వల్లభనేని వంశీ పోలీస్ కస్టడీ ముగిసింది. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అందిస్తారు. జయప్రకాష్, వల్లభనేని వంశీ కస్టడీ ముగింపునకు సంబంధించి వివరాలేంటి?
ఈ రోజు వల్లభనేని వంశీ మూడో రోజు విచారణ జరిపారు. ఆయనతో పాటు మరో ఇద్దరు నిందితుల్ని కూడా జరిపారు. అయితే ప్రస్తుతం వల్లభనేని వంశీని కృష్ణలంక పిఎస్ నుంచి జీజీహెచ్ కి తరలించారు. వైద్య పరీక్షల అనంతరం ఆయన్ని మళ్ళీ మరికొద్ది సేపట్లో ఇక్కడ విజయవాడ కోర్టుకి తరలించనున్నారు. విజయవాడ కోర్టు నుంచి ఆ తర్వాత జైలుకి తరలిస్తారు. ఈ రోజు చివరి రోజు కావటంతో పరీక్షలు ముగిసిన తరువాత, అంటే వైద్య పరీక్షలు ముగిసిన తరువాత జైలుకి తీసుకువెళ్లే ముందు ఖచ్చితంగా కోర్టులో నిందితులను హాజరుపరచాల్సిన అవసరం ఉంటుంది. దాంతో పాటు నివేదికను కూడా ఈ రోజే కోర్టుకి సమర్పించే అవకాశం ఉంటుంది. సో నిందితులను అక్కడ హాజరుపరిచిన తర్వాత న్యాయమూర్తి వాళ్ళని విచారణలో ఏమైనా ఇబ్బందులు కలిగాయా, ఏదైనా నిబంధనల విరుద్ధంగా జరిగిందా అని నిందితులని ప్రశ్నిస్తారు. ప్రశ్నించిన తర్వాత వాళ్ళని జైలుకి పంపిస్తారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఇక్కడ నుంచి జిల్లా జైలు నుంచి జిల్లా జైలుకి తరలిస్తారు. వైద్య పరీక్షల అనంతరం ఇక్కడ కోర్టుకి తీసుకువస్తారు. ఈ రోజు జరిగినటువంటి విచారణలో ప్రధానంగా నిన్న అడిగిన కొన్ని విషయాలను మళ్ళీ అందులో స్పష్టత కోసం కొన్ని విషయాలను అడిగినట్లు మనకి తెలుస్తూ ఉంది. అయితే పూర్తిగా ఎటువంటి ప్రశ్నలు అడిగారు అనేటువంటిది ఇంకా పోలీసుల నుంచి స్పష్టత రాలేదు. కానీ నిన్న కొన్ని వాటిల్లో అస్పష్టంగా వచ్చిన సమాధానాల్లో మరోసారి అడిగినట్లు తెలుస్తుంది. సో ఇప్పుడు కొన్ని విషయాల్లో మాత్రం కీలకంగా సమాచారం తెలుస్తుంది. అసలు ఈ విజయవాడ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి విశాఖకు సత్యవర్ధన్ ఎలా వెళ్ళాడు అనే విషయాల్లో ప్రాథమిక సమాచారం అయితే పూర్తిగా తెలిసినప్పటికీ కొన్ని ఆధారాలు మాత్రం లభ్యమయ్యాయి. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లే క్రమంలో ఎలా వెళ్లారు, ఎక్కడ ఈ చెక్ పోస్టులకి సంబంధించినటువంటి సీసీ ఫుటేజీలు, మధ్యలో ఆగినటువంటి వాటి దగ్గర ఉన్న సీసీ ఫుటేజీలు, ఇటువంటి అన్ని పోలీసులు సేకరించారు. దాని ఆధారంగానే కేసు నమోదు చేయటము, ప్రశ్నలు కూడా దాని ఆధారంగానే నిందితులను ప్రశ్నించారు. ఎవరెవరు వెళ్ళారు, ఆ ఫోటోలు వీడియోలు చూపించి ఎవరు ఇతను ఎవరు ఇతను ఎవరు అని కొన్ని విషయాల్లో అడిగిన పరిస్థితి అయితే ఉంది. కొంతమంది ఇప్పుడు నిందితుల్లో కానివ్వండి, వాళ్ళు అడిగిన ప్రశ్నలలో కానీ కొంతమంది తనకి తెలుసు అని చెప్పటము, మరి కొంతమంది అసలు తనకు సంబంధం లేదని చెప్పటం కూడా జరిగినట్టు మనకి తెలుస్తుంది. మరొకవైపు సత్యవర్ధన్ కి వంశీకి ఎప్పటి నుంచి సంభాషణ జరుగుతుంది, ఎప్పుడు కలిశారు, ఎవరు మధ్యలో ఆయన్ని కల్పించారు, ఇటువంటి విషయాలన్నిటి మీద ప్రశ్నలు వేసినట్టు తెలుస్తుంది. వైజాగ్ లో ఉంచటము, హైదరాబాద్ లో కూడా అక్కడికి ఎవరెవరు సత్యవర్ధన్ ని హైదరాబాద్ తీసుకువచ్చారు, అక్కడ ఎన్ని గంటలు ఆ ఫ్లాట్ వద్ద ఉన్నారు, మధ్యలో ఎక్కడైనా వేరే చోటకి వెళ్ళారా, ఎవరి ఆదేశాల మేరకు ఇదంతా చేశారు అనేటువంటి విషయాలన్నింటినీ రాబడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఇందులో కొన్ని విషయాలు ఇంకా పూర్తిగా సమాచారం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో మరోసారి కస్టడీకి కోరాలని పోలీసులు యోచిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన పిటిషన్ కూడా వేసే అవకాశాలు అయితే మనకి కనబడుతూ ఉన్నాయి.
ధన్యవాదాలు జయప్రకాష్.